Hi friends, welcome to my channel Andhra Building Constructions. నా పేరు Suresh satya. ఫ్రెండ్స్, ఈరోజు మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈ హౌస్ అనేది ఫర్ సేల్ పర్పస్. ఆ హౌస్ గురించి ఈరోజు దాని యొక్క డీటెయిల్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ హౌస్ ఎక్కడ ఉన్నది అనేది, ఇది ఎంత కాస్ట్ అనేది నేను మొత్తంగా చెప్తాను. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. అలాగే సపోర్ట్ చేయండి, మంచి వీడియోస్ పెడతాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ అయితే కనుక చాలా బాగుంది. ఇది చుట్టూ గ్రీన్ చెట్లు, చెట్ల మధ్యలో హౌస్, మూడు సెంట్లలో రెండు సెంట్ల ఇల్లు, మూడు సెంట్ల స్థలంలో రెండు సెంట్ల ఇల్లు, చుట్టూ స్పేసు చాలా అందంగా ఉందన్నమాట. ఇది టౌన్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిఫరెన్స్ డిస్టెన్స్లో ఉంది. ఒకసారి చూడండి, చూడితే తప్పకుండా నచ్చుతుంది. దీని యొక్క ఎలివేషన్ కానీ, లోపల ఉండే బెడ్రూమ్ యొక్క పిఓపి డిజైన్స్ కానీ, అలాగే దీని యొక్క కలర్స్ కానీ, రెండు బెడ్రూమ్లు, hall, kitchen with car parking అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చినప్పటికి జస్ట్ థర్టీ ఫైవ్ ల్యాక్స్. ఇది మిడిల్ క్లాస్ బడ్జెట్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా తగ్గవచ్చు. మీకు ఒక ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. చుట్టూ స్పేస్, మొక్కలు వేసుకోవటం కానీ, లేదంటే చాలా ప్లాంట్స్ పెట్టుకుని డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ పెట్టుకున్న చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇది ఇది ఎలివేషను. ఎలివేషన్ కూడా సింపుల్గా బాగుంది. టెర్కేస్ అయితే వేస్తారు, వర్షం రాకుండా కిందకి మెట్ల మీద కూడా వర్షం రాకుండా ఉంటుంది. మొత్తంగా ఈ హౌస్ వచ్చినప్పటికీ north facing and east facing కూడా ఉంది. North facing మెయిన్ గుమ్మం వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్ కూడా ఒక గుమ్మం ఉంది. ఒక Car Parking అవైలబుల్గా పెట్టుకోవడానికి, వర్షం రాకుండా ఉండడం కూడా Car Parking పైన అయితే ఓపెన్ స్లాబ్ అయితే వేశారు. ఇవి స్టెప్స్. స్టెప్స్ పైన అయితే కనుక మనకి టేర్కేస్ అయితే చెప్పాను కదా, టేర్కేస్ అయితే వేస్తారు. అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉంది. లోపల అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి అయితే ఉంది. రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అవైలబుల్గా ఉన్నాయి లోపల. ఇది మనం ఒకసారి చూద్దాం. వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ కాలేదు, ఇంకా త్రీ పర్సెంట్ వరకు ఉంది. పెయింట్ అయితే పైన వర్క్ అయితే చేయలేదు ఇంకానే. కానీ మనకు రిక్వెస్ట్ చేస్తారు త్వరగా పోస్ట్ చేయండి అని, అందువలన నేను త్వరగా పోస్ట్ చేయాల్సి వచ్చింది. ఒకసారి చూద్దాం. ఇది హాలు. హాలు వచ్చినప్పటికీ నైన్ ఇంటూ టెన్ సైజెస్ అనే హాల్ అనమాట. మొత్తంగా హాలు హాల్కి వచ్చినప్పటికీ రెండు గుమ్మాలు అయితే ఉన్నాయి. ఇది రైట్ సైడ్ వచ్చినప్పటికీ స్మాల్ బెడ్రూమ్ వస్తుంది. మనకి ఇంకా ముందుకెళ్తే కనుక కిచెన్ లెఫ్ట్ రైట్ వచ్చినప్పటికీ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇవి పిఓపి డిజైన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. ఇదంతా హౌస్ అయితే మొత్తంగా ఇంజనీర్ ప్లాన్ అనమాట. ఇది ప్రతిదీ ఇంజనీర్ ప్లాన్ అండ్ పక్కా వాస్తు ప్రకారం అయితే ఉంది. ఇది హాల్కి వచ్చినప్పటికీ రెండు గుమ్మాలు, అలాగే ఒక విండో అయితే ఉంది. రెండు గుమ్మాలు వచ్చినప్పటికీ ఈస్ట్ ఫేసింగ్ ఒకటి ఉంది, North Facing ఒకటి ఉంది, అలాగే కిటికీ అయితే ఒకటి ఉంది. ఇది T V cupboards, T V cupboard area.
అంతా సింపుల్గా బెస్ట్గా, దీంట్లో లేనిదంటూ లేదు. కలర్స్ కానీ అలాగే సింపుల్గా ఒక స్మాల్ ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో ముప్పై ఐదు లక్షలు కావాలనుకునే వాళ్ళకి, ఎంప్లాయీస్కి అయితే చాలా బాగుంటుంది. ఇది ప్రతిదీ కూడా రాయల్ ప్లే డిజైన్స్ అయితే చేసి ఇల్లుని చాలా అందంగా కనపడే విధంగా చేశారు. ఇల్లు అయితే చాలా అందంగా ఉంది, రాయల్ ప్లే డిజైన్. ఇదైతే కిచెన్ వస్తుంది. కిచెన్ కిచెన్ పక్కన డైనింగ్ ఏరియాలో నాలుగు అడుగుల స్పేస్ అయితే ఉంది. ఇది మనం ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ దాని యొక్క డిజైన్స్ అలాగే దానిలో ఉండే బాత్రూమ్ అవి చూద్దాం. ఇది దీని ఇంటూ టెన్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఉండే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది దీనికి వచ్చినప్పటికి ఒక విండో దక్షిణ సైడ్ ఉంది, ఒక గుమ్మం, అలాగే ఒక కబోర్డు, అలాగే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. దీనికి కూడా పిఓపి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. సింపుల్గా చేశారన్నమాట, ఓవర్గా లేకుండా పిఓపి డిజైన్. అలాగే ఒక వాల్కి one side royal play design, పైన కూడా మనకి కబోర్డ్స్ పైన కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. కబోర్డ్స్ రెండు ఉన్నాయి. వాస్తు ప్రకారం గుమ్మానికి ఒకటి, విండోకి ఒకటి చూపించారు. దీంట్లో మనకి ఒకసారి బాత్రూమ్ కూడా చూద్దాం. బాత్రూమ్ కూడా సిక్స్ ఇంటూ ఫోర్ సైజులో ఉండే బాత్రూమ్ అయితే ఉంది. దీనికి కూడా సూట్ అయితే పెట్టి పెట్టించారు, చూద్దాం ఒకసారి. అలాగే ఇది master bedroom royal play design. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనం కిచెన్లోకి వెళ్దాం. లెఫ్ట్ సైడ్ వచ్చినప్పటికి హాల్ వస్తుంది, రైట్ సైడ్ వచ్చినప్పటికి కిచెన్ వస్తుంది. ఇది P O P design, dining area type అనమాట. ఇది డైనింగ్ ఏరియా లాగా నాలుగు అడుగుల స్పేస్ అయితే ఉంచారు. ఇది దీనికి కూడా రాయల్ పే డిజైన్ చేసి ఉంచారు. లైట్ బ్లూ కలర్ అండ్ బ్యాంగిల్స్తో చేసే డిజైన్ అన్నమాట ఇది. ఇది మనకి కిచెన్ ఆగ్నేయంలో ఉంది. దీని సైజు వచ్చినప్పటికి మనకి సెవెన్ ఇంటూ ఎయిట్ సైజులో ఉండే కిచెన్ అన్నమాట ఇది. దీనికి కూడా కబోర్డ్స్ అలాగే పైన స్టోరేజ్ ఏరియా కూడా ఉంది. కిచెన్ కూడా పెద్ద సైజే ఉంది, మ్యాక్సిమం పెద్ద సైజే. దీనికి ఒక విండో, టైల్స్ కూడా సింపుల్గానే ఉన్నాయి. అలాగే ఒక ట్యాప్, కర్వ్ ట్యాప్ అండ్ ఒక స్టీల్ సింకు. స్పేస్ అయితే బాగుంది, అంటే మరీ చిన్నగా కాకుండా పెద్దగానే ఉంది. మనం కిచెన్లో నుంచి ఒకసారి హాల్లోకి వెళ్దాం.
ఇది హాలు. హాల్లో P O P design, light orange colour shade అనమాట కలర్. డోర్స్కి అయితే ఇంకా కలర్ వేయకపోవడం, కలర్ ఇంకా వేయలేదు, అందువలన కొంచెం అంతగా అందంగా కనపట్లేదు డోర్స్. ఇది స్మాల్ బెడ్రూమ్. స్మాల్ బెడ్రూమ్లో కూడా కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. దీనికి కూడా పిఓపి డిజైన్ బాగుంది. ఇది కూడా టెన్ ఇంటూ ఎయిట్ సైజులో ఉండే స్మాల్ బెడ్రూమ్. ఇది చాలా చిన్నది. దీనికి ఒక విండో అలాగే ఒక గుమ్మం అయితే ఉంది. దీనికి కబోర్డ్ కూడా ఒకటి ఉంది. దీంట్లో కూడా రాయల్ ప్లే డిజైన్ అయితే చేశారు. ఇది మొత్తంగా హౌస్ అయితే కనుక సింపుల్గా చాలా బాగుంది. ఒకవేళ తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ హౌస్ అయితే చాలా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సెంట్ల స్థలం వస్తుంది, దాంట్లో రెండు సెంట్ల ఇల్లు కూడా వస్తుంది. పాలకొల్లుకి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిఫరెన్స్లో ఉంది, డిస్టెన్స్లో ఉంది. ఇది చాలా బాగుంది. ఈ చుట్టూ వాతావరణం కూడా చాలా బాగుంటుంది అంతనే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి తప్పకుండా. ఇది ఈరోజు సంబంధించిన హౌస్ అనమాట. ఇది ఈ హౌస్ మీకు ఎవరికైనా నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మంచి వీడియోస్ పెడతాను. అలాగే మన సెకండ్ ఛానల్లో Telugu house అనేది కొత్తగా క్రియేట్ చేసాం. హౌస్ ఈ దాని ద్వారా మనకి కొత్తగా సేల్ పర్పస్కి ఉండే హౌస్లన్నీ కనుక Telugu house అనే ఛానల్ ద్వారా మీకు నేను చూపిస్తాను. ఇప్పటి నుండి ప్రతిదీని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయ కూడా చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నాను, ఒకసారి చూడండి friends. Thank you friends, thank you one and all.